ఈరోజు మనం ఈ విధంగా Wedding Card ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో Photoshop లో తెలుసుకుందాం. ముందుగా మీరు మీ Photoshop application open చేసుకొని ఆ తర్వాత కంట్రోల్ ఎన్ అని క్లిక్ చేయండి. కంట్రోల్ ఎన్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇంచెస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ విడ్త్ వచ్చేసి 7, హైట్ వచ్చేసి 5 పెట్టేసుకొని రిజల్యూషన్ వచ్చేసి 300 పెట్టేసుకొని క్రియేట్ మీద క్లిక్ చేయండి. క్రియేట్ కాలే, నేను ఇంకోసారి చేసి చూపెడతా. కంట్రోల్ ఎన్ ఇట్లా సెట్ చేసుకొని క్రియేట్ మీద క్లిక్ చేయండి. ఇలా న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. నేను మొత్తం చేయాలంటే ఫస్ట్ నుంచి కొంచెం లెంత్ అవుతుంది వీడియో. అందుకోసం నేను ఏం చేస్తా అంటే ఇక్కడిది నేను ఇక్కడ కాపీ పేస్ట్ చేసి చూపెడతా. ఇక్కడ ఫస్ట్ బ్యాక్గ్రౌండ్, నేను బ్యాక్గ్రౌండ్ తీసుకుంటున్నా. కంట్రోల్ సి, ఇక్కడ వచ్చేసి కంట్రోల్ వి అనేది ఇస్తున్నా. బ్యాక్గ్రౌండ్ సెట్ అయిపోయింది. నేను కొంచెం చిన్నగా చేసుకుంటా. ఈ విధంగా చిన్నగా చేసుకోండి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఓకే అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను ఇక్కడ బ్లర్ ఈ విధంగా 15% అనేది చేసుకున్నా. ఓకే క్లిక్ చేసిన. ఆ తర్వాత నేను ఒక ఫోటో తీసుకున్నా అండి. ఈ విధంగా ఫోటో తీసుకున్నా, దీని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసిన, దీన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి పెడతా. ఈ విధంగా ఒక ఫోటో తీసుకున్నా నేను. దీని సైజ్ అనేది డిక్రీజ్ చేసి ఈ విధంగా నేను పెట్టేసుకొని ఓకే క్లిక్ చేస్తాను. ఆ తర్వాత నేను ఈ విధంగా డెకరేషన్ అనేది తీసుకున్నా. ఇవన్నీ ఒకటేసారి కాపీ చేసి పేస్ట్ చేసి చూపెడతా.
ఈ విధంగా కాపీ చేసుకుంటున్నా, కంట్రోల్ సి, ఇక్కడ వచ్చేసి పేస్ట్, కంట్రోల్ వి. ఇక్కడ లెంత్ కొంచెం చిన్నగా చేసేసుకుంటున్నా నాకు తగినట్టు. మీకు తగినంత లెంత్ చిన్నగా పెద్దగా చేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఈ విధంగా నేను ఇక్కడ కరెక్ట్ కొంచెం లైట్గా కొంచెం ఈ విధంగా చేసేసుకొని నేను ఓకే క్లిక్ చేస్తున్నా. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇంకా నేను ఏం చేసిన అంటే ఇక్కడ నేను ఇంకా ఈ విధంగా ఒక ఇది తీసుకున్నా, షేప్ తీసుకున్నా. షేప్ తీసుకొని ఇందులో నేను ఈ టెక్స్చర్ అనేది క్లిప్పింగ్ మాస్క్ చేసుకున్నా. క్లిప్పింగ్ మాస్క్ చేసుకోవడానికి ఏం లేదండి, రైట్ క్లిక్ చేసిన తర్వాత ఏదైతే ఇమేజ్ కింద ఇది షేప్ ఉంది, షేప్కు ఇమేజ్ పైన ఉండాలి. ఆ ఇమేజ్ని క్లిక్ చేసి ఇక్కడ క్లిప్పింగ్ మాస్క్ అనేది ఉంటుంది. ఇక్కడ నాకు చూపిస్తలేదు, ఎందుకంటే నేను క్లిప్పింగ్ మాస్క్ చేసుకున్నా కాబట్టి నేను మీద చేసేసుకొని దీన్ని ఇంకా క్లిప్పింగ్ మాస్క్ చేసి పెడతా. ఇక్కడ ఉంది కదా ఇట్లా, ఇది ఒపాజిటీ అనేది 70% ఒపాజిటీ అనేది ఇచ్చుకున్నా కానీ 100% ఈ విధంగా ఉంటుంది. నేనేం చేసిన ఒపాజిటీ అనేది 70, 17% ఇచ్చేసుకొని ఎంటర్ కొట్టి దీన్ని రైట్ క్లిక్ చేసి ఇక్కడ clipping mask, create clipping mask అని కనబడుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా క్లిప్పింగ్ అయిపోతుంది. నేను ఇంకొకటి తీసుకొని దీనికి బార్డర్ అనేది ఇచ్చేసిన, ఈ విధంగా బార్డర్ ఇచ్చేసిన. ఇవన్నీ ఒకటేసారి నేను కాపీ చేసుకుంటా. కంట్రోల్ వి, దీని సైజ్ అనేది నేను చిన్నగా చేసుకుంటా. కొంచెం పెద్దగా అయితే మీరు కరెక్ట్ వేలో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఈ విధంగా చేసేసుకొని ఓకే క్లిక్ చేసిన. ఆ తర్వాత నేను ఏం చేసిన అంటే ఇక టెక్స్ట్ అప్లైమెంట్గా చేసేసుకున్నా. ఏ విధంగా చేసేసుకున్నా అంటే చూపెడతా మీకు. ముందు ఈ శ్రీవస్తు శుభమస్తు అనేది తీసుకుంటున్నా.
శ్రీవాస్తు శుభమస్తు అనేది తీసుకొని ఈ విధంగా కరెక్ట్గా నేను అలైన్మెంట్ చేసేస్తున్నా. ఇక్కడ సైజ్ వచ్చేసి.